బేబీస్కి సాలిడ్ ఫుడ్స్ మనం దాదాపుగా ఐదు ఆరు నెలల నుంచి మొదలుపెట్టినప్పుడు పేరెంట్స్ అందరూ కూడా ఒక విషయంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. అదేంటంటే బేబీకి కన్సిస్టెంట్గా సాలిడ్ ఫుడ్స్ పెట్టకపోవడం. ఒక్కొక్కసారి ఏదో ఊరు వెళ్ళామని ఒక వారం రోజులు గ్యాప్, అంటే వ్యాక్సినేషన్ వేశానండి, baby food తినడం లేదు అందుకే నా పాలు ఇచ్చాను. ఈ విధంగా ఎప్పుడైతే ఇలాంటి గ్యాప్స్ వస్తాయో బేబీ యొక్క ఎదుగుదల మీద దీని ప్రభావం ఉంటుంది. సో అదేంటి చూసే ముందు అసలు సాలిడ్ ఫుడ్ యొక్క ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. దాదాపుగా ఆరు నెలల వరకు బేబీ యొక్క ఎదుగుదల అవసరాలకి కేవలం తల్లిపాలు లేదంటే ఫార్ములా పాలు సరిపోతాయి. ఇక ఏ ఇతర ఆహారం కూడా మన బేబీస్కి ఆరు నెలల లోపల ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆరు నెలల మొదలు బేబీకి కేవలం తల్లిపాలు, ఫార్ములా పాలు మాత్రమే సరిపోవు. బేబీ యొక్క ఎదుగుదలకి ఇంకొంచెం ఏదో ఎక్కువ కావాలి. కాబట్టి మనం ఆరు నెలల నుంచి బేబీస్కి సాలిడ్ ఫుడ్స్ని ఒక్కొక్కటిగా మనం అలవాటు చేయడం మొదలు పెడతాం. అంతేకాకుండా బేబీస్కి ఆరు నెలల వరకు కేవలం ద్రవ పదార్థాలని తీసుకోగల శక్తి, అంటే వాళ్ళు మింగగల శక్తి మాత్రమే ఉంటుంది. అంతేకాకుండా వాటిని జీర్ణం చేసుకునే శక్తి మాత్రమే ఉంటుంది. ఆరు నెలల మొదలు బేబీకి నాలుక మీద ఏదన్నా సాలిడ్ ఫుడ్ పెడితే దాన్ని మింగగల శక్తి కూడా నేర్చుకుంటారు. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థ కూడా మరింత వాళ్ళది డెవలప్ అయ్యి ఆహారాన్ని అరిగించుకునే శక్తి కూడా నేర్చుకుంటారు. కాబట్టి ఆరు నెలల నుంచి తప్పనిసరిగా మనం బేబీస్కి సాలిడ్ ఫుడ్స్ ఇవ్వాలి. ఏదన్నా ఒక పూట ఒక రోజు గ్యాప్ వస్తే పర్వాలేదు, కానీ ఎక్కువ రోజులు గ్యాప్ వస్తే మాత్రం దానివల్ల బేబీలో బేబీ యొక్క డెవలప్మెంట్లో అనేక అనేక సమస్యలు వస్తాయి. వాటిల్లో ముఖ్యంగా మనం ఐదుటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటిది ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ అనీమియా లేదంటే రక్తహీనత. మీరు కనుక చూస్తే మన దేశంలో పిల్లల్లో, స్త్రీలల్లో రక్తహీనత అనేది చాలా ఎక్కువ. ఈ రక్తహీనత అనేది ఎప్పుడు వస్తుందంటే శరీరంలో ఎప్పుడైతే ఈ ఐరన్ సరిపడా లేదో అప్పుడు మనకి ఈ ఐరన్ డెఫిషియన్సీ అనీమియా అంటాం. అంటే ఏంటంటే మన శరీరంలో ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని శరీరం అంతటికి చక్కగా తీసుకువెళ్ళడానికి మనకి ఐరన్ కావాలి. బేబీస్ అందరూ కూడా పుట్టినప్పుడు కొంత ఐరన్ నిల్వలతో వాళ్ళు పుడతారు. అంటే వాళ్ళలో కొంత ఐరన్ స్టోర్ అయ్యి వాళ్ళు వస్తారు. ఆ ఉన్న ఐరన్ను దాదాపుగా ఆరు నెలల వరకు బేబీ పోషణకి సరిపోతుంది. ఆరు నెలలకి వాళ్ళు పుట్టుకతో వచ్చిన ఐరన్ మెల్లమెల్లగా ఖాళీ అయిపోతుంది. అప్పుడు బేబీకి ఐరన్ మనం బయట నుంచి ఇవ్వకపోతే బేబీ ఈ అనీమియా అనే దాని బారిన పడతాడు. తల్లిపాలల్లో కూడా దాదాపుగా నాలుగు ఆరు నెలల వరకే ఐరన్ ఉంటుంది. ఆ తర్వాత అది కూడా తగ్గిపోతుంది. కాబట్టి బేబీకి తల్లిపాలు మంచివి కదా, తల్లిపాల నుంచి అన్నీ ఇస్తున్నాము అని అనుకోవడం పొరపాటు. ముఖ్యంగా ఐరన్ మీరు కనుక ఫుడ్స్ సరిగా ఇవ్వకపోతే అటు బేబీలో ఉన్న ఐరన్ ఖాళీ అయిపోయింది, తల్లిపాల ద్వారా రావటం లేదు, మీరు ఫుడ్స్ కూడా ఇవ్వటం లేదు అన్నప్పుడు ఏమవుతుందంటే దాదాపు ఆరు నెలల నుంచి ఈ ఐరన్ డెఫిషియన్సీ అనీమియా మొదలై తొమ్మిది నెలలకి ఇంకా ఎక్కువై ఆ తర్వాత తర్వాత ఇంకా ఎక్కువ అవుతూ పోతుంది.
దీనివల్ల బేబీ యొక్క ఎదుగుదల లోపిస్తుంది, చురుకుదనం ఉండదు, బ్రెయిన్ డెవలప్మెంట్, ముఖ్యంగా ఆటపాటల్లో చురుకుదనం, ఏదన్నా విషయాలు నేర్పిస్తే నేర్చుకోలేకపోవడం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. కాబట్టి ఐరన్ తగ్గిపోకుండా ఉండాలంటే మనం క్రమం తప్పకుండా మంచి ఆహారాలు, ఐరన్ రిచ్గా ఉండే ఆహారాలు మనం బేబీకి ఇవ్వాలి. ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నవన్నీ కూడా iron rich foods that you can give your baby. Solid foods కనుక మీరు రెగ్యులర్గా పెట్టకపోతే ఎదురయ్యే సెకండ్ ప్రాబ్లం ఏంటంటే బేబీ యొక్క ఓరల్ మోటార్ స్కిల్స్ డిలే అవుతాయి. ఓరల్ మోటార్ స్కిల్స్ అంటే ఏంటి? నోరు, నోట్లో ఉండే భాగాలతో బేబీ నేర్చుకునే కొత్త స్కిల్స్. బేబీకి దాదాపుగా ఆరు నెలల వరకు కేవలం ద్రవ పదార్థాన్ని తాగే శక్తి మాత్రమే ఉంటుంది, అంటే పాలు. ఆరు నెలల నుంచి బేబీలో ఈ ఓరల్ మోటార్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. అంటే ఏంటంటే మీరు ఏదైనా నాలుక మీద పెడితే సాలిడ్ ఫుడ్ అది ఉయ్యకుండా దాన్ని లోపలికి తీసుకుని మింగే శక్తి బేబీ నేర్చుకుంటాడు. కాబట్టి ఆరు నెలల తర్వాత కూడా మీరు ఆహారం ఇవ్వకపోతే ఏమవుతుంది, బేబీకి ఉన్న స్కిల్స్ని ప్రాక్టీస్ చేసే అవకాశం మనం ఇవ్వటం లేదు. కాబట్టి వాళ్ళకి తర్వాత తర్వాత దీనివల్ల ఇబ్బందులు అవుతాయి. ముఖ్యంగా ప్రీ స్కూల్స్లో ఉన్నప్పుడు లేకపోతే కేర్ సెంటర్స్లో ఉన్నప్పుడు వాళ్ళ ఆహారాన్ని తినడానికి, మింగడానికి ఇబ్బంది పడతారు. అందుకే మనం మొదట ప్యూరీ ఫామ్లో, అంటే బేబీ ఈజీగా మింగడానికి, అలా ఒక్కో నెల గడిచే కొద్దీ దాని కన్సిస్టెన్సీ కొంచెం మార్చుకుంటూ మనం ఇవ్వాలి. ఇక్కడే చాలామంది పేరెంట్స్ ఇంకో మిస్టేక్ చేస్తుంటారు. అదేంటంటే బేబీకి దాదాపుగా ఆరు నెలల నుంచి మంచిగా అన్ని హెల్దీ ఐటమ్స్ అన్నీ కలిపి ప్యూరీ ఫామ్స్లో ఇవ్వడం మనం అలవాటు చేస్తాం. ఆ ప్యూరీ ఫామ్ అనేది చాలా తినడానికి ఈజీ. ఆరు నెలలకి, ఏడు నెలలకి, ఎనిమిది నెలలకు కూడా మీరు ప్యూరీ ఫామ్లోనే ఇస్తూ ఉంటే బేబీకి నమిలే అవకాశం మనం ఇవ్వటం లేదు. కాబట్టి ఒక్కో నెల గడిచే కొద్దీ కన్సిస్టెన్సీ మార్చుకుంటూ పోవాలి. మొదట ప్యూరీ ఫాము, దానికి బేబీ కొంచెం అలవాటు పడిన తర్వాత కొంచెం గట్టి ప్యూరీసు, ఆ తర్వాత కొంచెం మ్యాష్డ్, అంటే పూర్తిగా ప్యూరీ చేయకుండా మ్యాష్ చేసిన ఫుడ్స్, ఇలా ఇచ్చుకుంటూ పోతే బేబీకి నెల నెల గడిచే కొద్దీ నమలడము, మింగడము ఇవన్నీ కూడా వస్తాయి. క్రమం తప్పకుండా బేబీస్కి ఆహారం పెట్టకపోతే, లేదంటే బాగా ఆలస్యంగా మనం సాలిడ్ ఫుడ్స్ మొదలు పెడితే ఎదురయ్యే మూడవ ముఖ్యమైన సమస్య ఏంటంటే picky eating habits, aversion for foods, allergies. అంటే ఏంటంటే బేబీస్కి మీరు చూస్తే సంవత్సరం రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ప్రతిదీ వాళ్ళు ఏరుతూ ఉంటారు, ఫుడ్ చూస్తే మొహం పక్కకు తిప్పేస్తూ ఉంటారు. ఆ తర్వాత కొత్త కొత్త తెలియని అలర్జీస్ అన్నీ మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ ఎప్పుడు సమస్యగా మారుతాయంటే వాళ్ళు ప్రీ స్కూల్స్లో చేరినప్పుడు, ఎప్పుడైతే వాళ్ళకి న్యూట్రిషన్ బాగా కావాలో, ఎప్పుడైతే వాళ్ళ ఆటపాటలు ఇవన్నీ ఇంక్రీజ్ అవుతాయో అప్పుడు వాళ్ళకి ఈ లోపాలన్నీ మనకు తెలుస్తాయి. బేబీస్కి ఒక్కొక్కసారి అలర్జీస్ ఉంటాయి. ఇవి కూడా మనం ఎప్పుడైతే అర్లీగా వాళ్ళకి ఆహారాలు ఇవ్వడం మొదలు పెడతామో క్రమం తప్పకుండా మనకి తెలుస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బేబీకి మూడు రోజుల రూల్ చెప్తాం. ఒక్కొక్క ఆహారాన్ని మనం ఒక్కొక్కటిగా మొదట మూడు రోజుల పాటు ఇవ్వాలి. ఇలా ఇచ్చినందువల్ల మనకి ఆ ఆహారం వల్ల బేబీకి అలర్జీస్ ఉన్నాయా లేదా తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే అన్నిటినీ కలిపి ఉగ్గు అనే పౌడర్ తయారు చేసుకుని బేబీకి ఆరు నెలల నుంచి పెడుతున్నారు. ఇలా చేసినప్పుడు మీకు ఏ పర్టికులర్ పదార్థం వల్ల బేబీకి అలర్జీ అవుతోంది అన్నది మీరు తెలుసుకోలేకపోతారు. ఫర్ ఎగ్జాంపుల్, బాదం పప్పులు, పల్లీలు లాంటి వాటి వల్ల బేబీస్కి అలర్జీస్ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కలిపి రైసు, పప్పు అన్నీ కలిపి మీరు తయారు చేస్తారో దాంట్లో దేనివల్ల బేబీకి అలర్జీ వస్తుందో మీకు తెలియదు. సో ఈ అలర్జీస్ బేబీకి ఏమున్నాయో తెలుసుకోవాలన్నా కూడా మనం క్రమం తప్పకుండా బేబీకి వివిధ రకాల ఆహారాలు మొదట ఒక్కొక్కటిగా, అలర్జీ లేదు అని తెలుసుకున్న తర్వాత రెండు రెండు కలిపి ఇలా ఒక్కో నెల పెరిగే కొద్దీ మనం ఒక్కొక్కటి పెంచుకుంటూ పోవాలి. ఎప్పుడు కూడా పాల మీదనే బేబీని ఉంచితే బేబీ వెయిట్ పెరుగుతూ ఉంటాడు, కానీ బేబీ కావాల్సిన పోషణ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఐరన్, తర్వాత ఇతర ఇతర విటమిన్స్ అన్నీ కూడా ఏవైతే మనం ఆహార పదార్థాల ద్వారా ఇస్తామో ఇవన్నీ కూడా బేబీకి సరిపడా దొరకవు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు బేబీ వెయిట్ బట్టియే చూసుకోకుండా బేబీ యొక్క స్కిల్స్, అంటే బేబీ మీరు చెప్పింది అర్థం చేసుకుంటున్నాడా, బేబీ డెవలప్మెంట్ బాగుందా, అంటే కూర్చోవాల్సిన స్టేజ్లో కూర్చుంటున్నాడు, ఏదన్నా చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే అవి చేయగలుగుతున్నాడు, బేబీ మీరు చెప్పిన మాటలు అర్థం చేసుకోగలుగుతున్నాడు, తిరిగి రిపీట్ చేయగలుగుతున్నాడు, ఇవన్నీ కూడా బేబీ యొక్క డెవలప్మెంట్లో భాగం. ఐదవ ముఖ్యమైన విషయం ఏంటంటే జీర్ణ వ్యవస్థని పటిష్టపరచాలి. మన శరీరంలో గట్ లేదంటే ఈ జీర్ణ వ్యవస్థ, పొట్ట అనేది మనకు ఒక పవర్ హౌస్ లాంటిది. మనకి శక్తినిస్తూ మన తెలివితేటల్ని పెంచుతూ మన డెవలప్మెంట్కి సాధ్యపడేది మనం తినే ఫుడ్డే. మనం ఎప్పుడైతే కేవలం పాలు మాత్రమే ఇస్తామో బేబీ యొక్క జీర్ణ వ్యవస్థ ఒక స్లీపింగ్ స్టేట్లో ఉంటుంది. దాన్ని మనం యాక్టివేట్ చేయాలి. కాబట్టి పాలు ప్రధాన ఆహారంగా ఉంటూనే బేబీకి variety of foods which are rich in nutrition మనం బేబీకి ఆరు నెలల మొదలు ఇవ్వడం మొదలు పెట్టాలి.